మల్ తరపున తరఫున ఈరోజు మాట్లాడుతున్నాము గతంలో ఇదే హరిప్రసాద్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో పదవి రాలేదని శ్రీ కృష్ణ దగ్గర ఆ రోజు కానీ పోరాటం చేస్తే ఒక్కరోజు ముందు ఇచ్చారు మేము తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ పెట్టిన పార్టీ మా పెద్దలు పూర్వీకులు ఎంతోమంది పార్టీలు పనిచేశారు పార్టీ కోసం ప్రాణాలు పడుతున్నారు జైలుకి పోయారు ఎన్నో కష్టాలు అనిపించారు కానీ చంద్రబాబు నాయుడు దృష్టిలో ఈ రాయలసీమలో నెట్లే మేము వాళ్ళు బలవంతులు అనుకుంటున్నారు మేము ఒకటే చెప్తున్నాం మీరు బలవంతులు అనుకున్న వ్యక్తులు రెండు వేల పంతొమ్మిది అధికారం లేనప్పుడు జెడ్పీటీషన్లు ఎందుకు పెట్టలేకపోయారు ఎంపీటీషన్లు ఎందుకు పెట్టలేకపోయారు సర్పంచ్లు ఎందుకు పెట్టలేకపోయారు ఆ రోజు ధైర్యంగా ఈ రాయలసీమలో జేసీ ప్రభాకర్ తర్వాత మైదుకూరులో జగన్బా జగన్ గారు పెట్టి మీరు మున్సిపల్ చైర్మన్గా నిలబడి తెచ్చారు అంటే మీరు ఇక్కడ ఈ ప్రాంతమే కాదు కడప జిల్లాలో కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలంగా వంటరి తాపు కులాలు పూర్తిగా పది జరుగు అనడం జరుగుతాను మీరు చూశారు కన్నా లక్ష్మీల్లో మీరు చూశారు వంగవీటి రంగారో వాళ్ళ కుమారుణ్ణి రాజాకరణ ఏ విధంగా వాడుకున్నారో జ్యోతుల చట్టుబాబు అలా ఎంత నిమ్మకాయ చుట్టాలో చెప్ప ఇటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదవు లేకుండా ఈరోజు రాయలసీమలో అయితే చాలా ఘోరాది ఘోరంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పెట్టారు బీసీలు ఎస్టీలు మైనార్టీలు కానీ మీరు రాయలసీమలో చూడండి ఏ స్టేట్ మీద తీసారో ఎట్లా ఉంటారు మీ పార్టీ సిద్ధాంతం ఏంది బీసీలు అని చెప్పారు ఒక బీసీలో కనబడుతున్నాడా ఎస్సీ అంటున్నాడు ఒక ఎస్సీ నా కనబడుతున్నాడా ఒక బల్జలు రాష్ట్ర స్థాయిలో వ్యక్తులు చేర్లు కానీ లేకపోతుంది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కోసం సిద్ధాంతం కోసం మా పూర్వీకులు త్యాగం చేసి పార్టీని పాటి కాపాడుతున్నారు గతంలో చూశారు రామచంద్ర గారు ఉన్నారు పాల్గొన్ననాడు గారు ఉన్నారు చందన్నాడు గారు ఉన్నారు భర్త సమతి గారు ఉన్నారు తెలుగుదేశం పార్టీని ఎక్కడికో దీర్ఘస్థాయిలో స్థాయిలో చెప్పి ఆ పార్టీని మీరు తెలుసుకోవాల్సింది ఒకటి చంద్రబాబు నాయుడు గారు నేను చెప్తున్నాం మీరు ముఖ్యమంత్రి గంగా మూడేళ్ళు ఉండొచ్చు బా పదవులు రాకపోవచ్చు పనులు జరగకపోవచ్చు భయపడే జాతి కాదు మాది మొండి జాతి మీరు గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాం సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వెయ్యాని చెప్పాం మిమ్మల్ని ఓడిస్తానని చెప్పాం ఓడిచ్చాం ఈ రోజు జగన్ అంటే పోరాడేవాడు కానీ బదివాడే పేర్ని నాని కానీ అంబటి రాంబాబు కానీ ఈ రోజు కానీ అక్కడ మొండిగా బలిజరంటే మొండి వాళ్ళు అది గుర్తుపెట్టుకోండి ఏ పార్టీలో ఉన్నా మేమంతా ఒకటే మన్నగారి శ్రీనివాసరెడ్డి గారికి ఇదే ఇక్కడ మీటింగ్ పెట్టి బలిజ భవనిస్తామని చెప్తే ప్రమాణం చేశాం ఇంతవరకు బలిజ భవన్ మీద ఒక చిన్న దాని స్టేట్మెంట్ లేదు ప్రాసెస్ లేదు బజలు ఇక్కడ దుర్గాప్రసాద్ కానీ హరిప్రసాద్ కానీ మేము కానీ అందరము ఇక్కడ మా సోదర సోదరులు అంతా కలిసి తెలుగుదేశం పార్టీకి ముందుండి ఎలక్షన్లు చేశాం కానీ ఈరోజు జరుగుతున్న అవమానం చూస్తే ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఏమని మా పార్టీ సిద్ధాంతమైన పార్టీ అని సిద్ధాంతమైన పార్టీ అయితే అలా చైర్మన్ రూపానంద రెడ్డి ఐదు రోజులు పార్టీలు జరిగిన వ్యక్తికి రెడ్డి విధంగా ఇస్తాం అంటే వాళ్ళంత బలవంతులు మేమంతా బలహీనం మేము ఒకటే చెప్తున్నాం మేము ఓపిక సహనం ఉన్నంత వరకు మేము తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేశాం తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేశాం మా ప్రాణాలు తెచ్చి ఇక్కడ ఒకటే కాదు మా ఇంటికొని ఎత్తుకోండి బద్దలు ఎత్తుకోండి పురోగేదలు ఎత్తుకోండి శాతం మా ఓట్లు యాభై వేల అరవై వేల ఓట్లు ఉండేసాటంతా ఇతర రెడ్లను పిలిపించాంసీమ ఈరోజు రెడ్లు కూర్చున్నారంటే మేము ఎవరైతే రెడ్లకిచ్చావో సీట్లు ఆ రెడ్లు గెలిచింది మా బారని మీరు బీసీల మీద ఉన్నారు మేము తప్పు లేదు బీసీలో నూట ఎనిమిది కులాలు ఉంటాయి వాళ్ళ ఓట్లు నలభై శాతం ఉంటాయి కానీ ముప్పై రెండు శాతం ఇరవై ఎనిమిది శాతము బీసీల వల్ల ఎనిమిది శాతం పూసల బదిగా గజల బదిజ ఈ ఎన్నికలు చూస్తే ముప్పై రెండు శాతం ఉన్నాం ముప్పై రెండున్నర శాతము ఈ కులము తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటుంది మిమ్మల్ని మీరు జైలు పోతే మేము రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేశాము మా వాళ్ళు మీరు జైలు ఇచ్చి బయటకు రావాలి ధర్నాలు చేశారు ఈరోజు మాకు అడుగడుగున అడుగున అవమానాలే లాస్ట్కు తెలుగుదేశం పార్టీలో కేడర్ ఉండే వ్యక్తులు కానీ స్టేజ్ పైన కూర్చోబెట్టడం లేదంటే అంటే ఏంటి మేము పోటీ చేస్తే రాయించే మీకు రాయపేట ప్రాంతంలో బాలసుబ్రమణ్యం గారు పోటీ చేస్తే ఓడించింది ఎవరు అక్కడ మీకు తెలీదా వాళ్ళందరికీ సస్పెండ్ చేయకుండా ఈరోజు తీసుకొచ్చి కొంతమందికి ఇన్ఛార్జీలు ఇచ్చారు అంటే ప్రజా సామాజిక వర్గం బత్తాల్ చంద్రరాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆ రోజు మీరు రెడ్ల పెట్టా రాయపేటలో మత్తాలు చంద్రరాయుడు టికెట్ ఇచ్చి ఓడిపోయిన తర్వాత మతాలు చంద్రరాయుడు కష్టపడితే ఆ రోజు నుంచి పార్టీ టికెట్ ఇవ్వకుండా మళ్ళీ పార్టీ టికెట్ మార్చారు అంటే ఈ రాయలసీమలో జరుగుతుంది మాకు అర్థమవుతుంది ఏమంటే బలహీనలు బలహీనలు చేయాలి ఈ సామాజిక వర్గం ఎదుగుతే కదా రాబోయే కాలంలో మా బరువు అని కొంతమంది మీకు చెప్తే మా మీరు తక్కువ వేసి పదవులు రాకుండా చిన్న చిన్న పదవులు ఇచ్చుకుంటున్నారు పదవుల కోసం ఎమ్మెల్యేలు అక్కడ గేట్లు కంప్లాగా చేసే కుక్కలు వాళ్ళు వేరు మేము ఎమ్మెల్యేలు శాసించే వ్యక్తులము మంత్రులు శాసించే వ్యక్తులము మంత్రులకు ఎమ్మెల్యేలకు వాళ్ళ కింద కాదు మేము అటువంటి పదవులు సాధించుకోవాలనుకుంటే ఈ రోజు ఎంతో మంది మేము ఫోన్ చేస్తే మంత్రులు ఎత్తుతారు రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి ఉప ఎన్నికలు జరిగితే కడప తెలుగుదేశం పార్టీకి జెండా కంటే మొగడు ఈ కడపలో లేడు ఆ రోజు బలమైన కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఆ రోజు ఇదే కొల్లు రవీంద్ర ఇదే నిమ్మకాయ కిషన్ పని చేస్తే ఆ రోజు బలిజనం అంతా అండగా నిలబడి తెలుగుదేశం పార్టీకి మైసూరెడ్డి గారిని అడగండి చెప్తాడు అది మా సామాజిక గొప్పతనం ఈ రోజు ప్రతి ట్రాన్సాక్షన్ లో బలిజలు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నా మీరు ఎందుకు ఈ చిన్న చూపు చూస్తున్నారు అంటే మమ్మల్ని అడగదొక్కాలనే ప్రయత్నమా మా సామాజిక వర్గాన్ని పదవులు లేకుండా చేయటమ్మా అందుకు మేముటే చెప్తున్నాం ఖచ్చితంగా హరిప్రసాద్ కాదు తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్త ఎవరైతే ప్రజలకు చేస్తారో వాళ్ళకు నిజమైన పదవులు ఇచ్చినప్పుడే మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళా కార్పొరేషన్ ఎలక్షన్ వస్తా లేని ఎడల మా భవిష్యత్తు నిర్ణయం అనేది తొందరలో మీటింగ్ పెడతాం ఇదేదో పది మంది ఏడై మంది హరిప్రసాద్ మాకు ఎవరు ఫోన్ చేసి చెప్పలేదు మేమే మా సమాజిక వర్గానికి అన్యాయం జరిగింది కాబట్టి స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం ఖచ్చితంగా త్వరలో మీటింగ్ వెళ్తాది భవిష్యత్ కార్యక్రమం అనేది తెలియజేస్తూ తెలియజేస్తుంది